రెడీ. నిర్భయానంద గిడ్డా సత్యదాస్ గారి యొక్క శిష్యవర్గంలో ప్రియ శిష్యులైనటువంటి నిజానంద బేతాళుడు గారు కొన్ని విషయాలు మామూలుగా మాట్లాడు.
బాబాయ్ దాసోహం మహాప్రభు. నాయన అలాగే బాబాయ్. జయ సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ విమలాంబ సమేత నిర్భయానంద సత్యదాసార్య సద్గురు ప్రభు మహారాజుకి, ఈ సభలు అలంకరించిన పెద్దలకు నా ద్వాదశి దాసోహం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనసిచ్చు వినుడు కనుక మన విధి నా పాలి గురుని మది లోపల నేను నుచుకొని పెద్దల ఆజ్ఞ పని భూని చేసి నెట్టి పద్యములిన్ని తప్పో పోలే పడాదిద్దుండని గణమాతి మంతులో గనుకనే ప్రార్థిస్తే నన్ను మీ కటాక్ష క్షణమూల వీక్షించు పద్యములిన్ని తప్పో పోలే పడాదిద్దుండని. మనసుని మనం నిలుపుకుంటేనే మనకు ఉపయోగపడుతుంది. ఆ మనసు చంచలం అయితే అగోచరం అయిపోతుంది. అగోచరం వల్ల చెప్పేటువంటి విషయం అవగాహన అవ్వదు. ఆ అవగాహన అవ్వకపోతే ఎందుకు ప్రయోజనం ఉండదు. మనకి చంచలంబగు జగతి లోపల శాశ్వతము ఒక్కటి లేదురా. ఈ శాశ్వతం అవ్వకపోక ముందే దీని సంగతి తెలుసుకుంటే దీని గుట్టు తెలుసుకుని రొట్టయితే పెద్దల దయ వల్ల ఇక్కడ తోటి విడుదలవుతాం. దాన్నే మనకి పెద్దల సాంగత్యం ప్రసిద్ధమైన బోధ కనుగొన్న నీ స్వరూపాన్ని తెలుసుకుని ఇది ఎప్పుడు కూడా నీటిలో పోసినటువంటి ఉప్పు లాంటిదే కదా అనేటువంటి ఎటువంటి ఉండే వృక్షం ఎటువంటిది ఈ వృక్షం కూడా అలాగే కూలిపోతుంది. నీటి మీద బురగ ఏ రకంగా ఉంటుందో ఈ బురగ కూడా అలాగే వాయు సంపుటికి తటస్థమైపోతుంది. అలాగే సముద్రంలో ఎంతో వేగంగా వచ్చేటువంటి కెరటాలే బుడగలు అవుతున్నాయి, బుడగలే నుడగ నుడగలు అవుతున్నాయి. చివరి చివరికి ఈ జీవితం అంతా కూడా ఎక్కడిదక్కడే తడిస్త అక్కడే ఎక్కడైతే పుట్టిందో అక్కడే రద్దు అయిపోతుంది. దాన్ని మనకి పెద్దలు చెప్పినటువంటి నిర్ణయంగా కొండ మీదను పెద్ద గుండు ఉన్నదిరా, గుండు మీదను రెండు గొడ్లు ఉన్నవిరా, గొడ్ల నడుమున నక్క కోతలు పెడుచుండు, కోతలు నడుమున నాతియున్నదిరా, నాటి మీదను నొక్క కోతియున్నదిరా, కోతి మీదను నొక్క జ్యోతియున్నదిరా, జ్యోతియే జగమెల్ల సూసూసుండునురా, సూసూసుండును దాని సోజ మెరిగిన తానన్న వాడే తత్వవిదుడు. మనకి ఒక ఒక స్థాయికి వచ్చాడు. మనకి మూడి
కొండ మీద ఒక గుండు అన్నావు కదా.
కొండ మీద ఒక గుండు, గుండు నడుములు రెండు గొడ్లు, గొడ్లు నడుము నక్క కోతలు పడుతున్న కోతలు సోహం సోహం అనేటువంటి ఈ కోతలు కోస్తుంది. దానికి నక్క అంటే ఈ నూతికి లోపల ఉండేటువంటి ఆరు సప్తావరణాలు, అంటే ఈ సప్తావరణాలు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి ప్రయాణం చేస్తుంది సోహం సోహం అనేటువంటి ఈ స్వరూపాన్ని పెద్దల దైవాలు తెలుసుకుంటేనే మనకు విడిపోతుంది, కానీ లేకపోతే విడదు. దాన్ని పెద్దలు
హలో, గుడ్ ఈవినింగ్.
నాలుగు అంటే నాలుగు మహావాక్యాల్ని కూడా మనకి పెద్దలు
సార్ చెప్పండి సార్.
సర్లే.
దాన్నే సూపులో నీ నేల రూపమున్నదరా, రూపములో నొక్క దీపమున్నదరా, దీపములో ఉన్న తేజస్సు తెలిసి తాపములు అడిగి తత్వ మనిషి ఉన్నదా. అంటే ఈ నాలుగు మహావాక్యాలకి దీనికి పరము తానై పరశురామ పంతులు గారు అక్కడే ఉన్నారు. ఐదింటి మీద ఆత్మ ఉన్నదరా, ఆత్మను మదించితే అమృతము సేవించు, అమృతం చేస్తే ఈ మృతం అనేటువంటి ఇక్కడ రద్దు చేసుకుంటే అమృతానికి సావు లేదు. జై సద్గురు ప్రభు మహారాజు. ఇంత గుప్తంగా సంధించడానికి కారణం ఏంటంటే అయ్యగారు ఏదో ఆగమన్నారు కనుక దాన్ని సింపుల్ గా నడిపి వచ్చేసాం తల్లి. జై సద్గురు ప్రభు మహారాజుకి. ధరణులు ఆరారు తత్వములుగా ఎవరున్న తత్వము ఎవడెరుగు ఆ శివుడే ఈ గురు రూపమును వచ్చి చెప్పకుండాను నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి. అంటే మనకి పెద్దలు చెప్పేటువంటి నిర్ణయంలో మనం తెలుసుకుంటే ఇది విడిపోద్ది, లేకపోతే ఎంతటి వాడికైనా తెలీదు. ఆ ఏనుగు చెత్తగా ఎడుతుంది, సేవ దివ్య జ్ఞానం ఏమవుతుంది, చక్కెర పొలకి ఎత్తుకుంటుంది. అందుకని అందుకనే ఏమన్నా అన్నారంటే అందముగా గనులు మెచ్చేవారు ఎందుకు మెచ్చేదారు దీన్ని ఇతర జనంబు చంద్రుడు ఉదయముందిన సింధువు సెలవేగినట్లు చెలగునే చేర్లు కోనేర్లు నూతులు బావులు ఆ గుంటలో ఉండేటువంటి పొంగ ఆ చంద్రుడికి ముద్దాడాలనేటువంటి అభిప్రాయము ఆ సముద్రుడికే కలిగింది. అలా మనసిచ్చి మనం ఇక్కడికి వచ్చాం కనుక మనం ఈ కార్యక్రమం చక్కబెట్టుకుని వెళ్తున్నాం. జై సద్గురు ప్రభు మహారాజుకి.
నిశ్చల.